హాయ్ అండి, welcome to Srinitya channel. ఈరోజు పులిహోర పొడి ఎలా తయారు చేసుకోవాలో చేసి చూపిస్తున్నాను. ఈ పొడి మనకు ఇంట్లో ఉందనుకోండి, ఎటువంటి హడావిడి లేకుండా కేవలం ఐదు నిమిషాల్లో మనం పులిహోర తయారు చేసుకోవచ్చు. మరి ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళి ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. ముందుగా స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టేసుకొని స్టవ్ ఆన్ చేసుకోవాలి. ప్యాన్ లైట్గా హీట్ అయిన తర్వాత ఎటువంటి ఆయిల్ కానీ వేయకుండా మనం ఈ పచ్చిపప్పు మినపప్పు లైట్గా కలర్ మారేదాకా మనం వేయించుకోవాలి. ఇలా లైట్గా వేగిన తర్వాత ఒక రెండు టేబుల్ స్పూన్స్ ధనియాలు, ఒక టేబుల్ స్పూను ఆవాలు, ఒక హాఫ్ టేబుల్ స్పూను మెంతులు, ఒక హాఫ్ టేబుల్ స్పూను మిరియాలు, ఒక టేబుల్ స్పూను జీలకర్ర, ఇవన్నీ కూడా లైట్గా కలర్ మారేదాకా మనం వీటిని వేయించుకోవాలి. ఇలా వేయించిన వాటిని తీసి మనం ప్లేట్లో పెట్టేసుకోవాలి. అదే ప్యాన్ మళ్ళీ స్టవ్ పైన పెట్టేసి మనం ఒక హాఫ్ కప్పు నువ్వులు, ఇవి తెల్ల నువ్వులు తీసుకున్నాను, మీరు నల్ల నువ్వులైనా తీసుకోవచ్చు. వీటిని కూడా లైట్గా వేయించి వాటిని కూడా పక్క తీసి ఒక ప్లేట్లో పెట్టేసుకోవాలి. తర్వాత అదే ప్యాన్లో ఇక్కడ నేను ఒక పది పదిహేను ఎండుమిరపకాయలు తీసుకున్నాను, ఒక హాఫ్ కప్పు కరివేపాకు తీసుకున్నాను. లైట్గా ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసి వీటిని లైట్గా ఇలా మనం కలర్ మారేదాకా వీటిని కూడా వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న వాటిని కూడా తీసి మనం పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత అదే ప్యాన్లో మనం చింతపండు, ఒక పెద్ద నిమ్మ సైజు చింతపండు తీసుకోవాలి. ఇలా చింతపండును కూడా వాటిలో ఉండే నీరు పోయేదాకా లైట్గా ఇలా వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత వీటిని కూడా తీసి మనం పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత చిన్న మిక్సీ జార్ తీసుకొని మనం వేయించి పెట్టుకున్న వీటన్నిటిని కూడా మిక్సీ జార్లో వేసేసుకోవాలి. ఇప్పుడు ఒక హాఫ్ టేబుల్ స్పూను పసుపు, ఒక టేబుల్ స్పూను ఉప్పు, ఒక హాఫ్ టేబుల్ స్పూను ఇంగువ, వీటన్నిటిని తీసుకొని మెత్తగా మనం మిక్సీ పట్టేసుకోవాలి. ఇలా మెత్తగా మిక్సీ పట్టిన తర్వాత వీటిని మనం ఒక డబ్బాలో కూడా పెట్టి స్టోరేజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు నేను రైస్తో కూడా కలిపి చూపిస్తున్నాను. ఇక్కడ నేను ఒక కప్పు రైస్ తీసుకున్నాను, ఇద్దరికి సరిపోతుంది ఈ రైసు. అందులో ఒక మూడు టేబుల్ స్పూన్స్ ఈ పొడి వేసేసి కలుపుకోవాలి. మనం ఇలా మిగిలిన పొడిని ఇలా ఒక డబ్బాలో పెట్టేసి మూత పెట్టేసుకుంటే మనకు రెండు నెలలు లేదా మూడు నెలల దాకా మనకు ఈజీగా ఈ పొడి యూజ్ అవుతుంది. ఇలా మనకు ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇలా పులిహోర ఐదు నిమిషాల్లో మనం తయారు చేసి పెట్టుకోవచ్చు. ఇలా ఈ రైస్ని కలిపి చూపిస్తున్నాను.
ఇలా కలిపిన తర్వాత ఈ రైస్ని కొద్దిగా ఉప్పు, మనకు రైస్కి ఎంత కావాలో టేస్ట్కి తగ్గ ఉప్పు కూడా వేసేసుకొని మళ్ళీ ఒకసారి కలిపేసుకుంటే సరిపోతుంది. ఎవరైనా మనకి ఇంటికి బంధువులు వచ్చినప్పుడు ఇలా ఐదు నిమిషాల్లో మనం ఈ పొడి ఉందనుకోండి పులిహోర తయారు చేసి ఇవ్వచ్చు. ఇప్పుడు ఈ రైస్కి తాలింపు పెట్టేసుకుందాం. ముందుగా స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టేసుకొని స్టవ్ ఆన్ చేసుకోవాలి. ఆయిల్ లైట్గా హీట్ అయిన తర్వాత పోపు దినుసులు వేసేసుకోవాలి. తర్వాత రెండు ఎండుమిరపకాయలు, కొద్దిగా కరివేపాకు వేసి వీటన్నిటిని లైట్గా వేయించాలి. తర్వాత ఒక రెండు టేబుల్ స్పూన్స్ పల్లీలు కూడా వేసేసుకొని మనం ఫ్రై చేసుకోవాలి. తర్వాత పచ్చిమిర్చి కూడా వేసేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా వీటన్నిటిని లైట్గా వేయించిన తర్వాత మనం కలిపెట్టుకున్న ఈ రైస్లో వీటిని వేసేసి కలిపేసుకుంటే సరిపోతుంది. అంతే, మనకు ఐదు నిమిషాల్లో పులిహోర రెడీ అయిపోతుంది. ఎటువంటి హడావిడి లేకుండా ఈ పొడి ఉందనుకోండి, మనం ఐదు నిమిషాల్లో పిల్లలకైనా పెద్దలకైనా ఇలా పులిహోర తయారు చేసి ఇవ్వచ్చు. ఈ వీడియో మీకు నచ్చిందనుకుంటున్నాను. మీరు కూడా ఒకసారి ఈ వీడియో చూసి ఇలా పొడి తయారు చేసి పెట్టుకోండి. ఎటువంటి హడావిడి లేకుండా మీరు కూడా ఇలా పులిహోర తయారు చేసుకోవచ్చు. మా వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు కానీ ట్రై చేస్తే ఎలా వచ్చిందో మాకు కామెంట్ రూపంలో చెప్పండి. మా ఛానల్ని మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయండి.